ఎస్ అందరికీ అందరికీ నమస్కారం ముందుగా ఈ సినిమా డైరెక్టర్ హీరో గురించి చెప్పాలండి ప్రశాంత్ వర్మ తేజ నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ వీళ్ళు ఆల్మోస్ట్ ఒక చాలా రోజుల నుంచి సో వాళ్ళ స్ట్రగ్లింగ్ డేస్ నుంచి తెలుసు ముఖ్యంగా తేజ చాలా ఈ సినిమా తేజాకి అన్నీ క్లియర్ చేస్తుందని తేజ నెక్స్ట్ లెవెల్కి వెళ్తాడు అనుకుంటున్నా నేను సో తర్వాత ఈ ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన చిరంజీవి గారికి సో నువ్వు నెక్స్ట్ సినిమా కోసం వెయిటింగ్ అండి ఈ సినిమాను మీరు అందరు థియేటర్లో చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాయా థ్యాంక్ యూ అనుదీప్ గారు థ్యాంక్ యూ సినిమాలోని ఏదైనా ఒక పాట మాకోసం వెళ్ళిపోయింది థ్యాంక్ యూ అండి